ఆలోచన చేయండి. ఏరా ఆకలి అవుతుందారా? చెప్పాలి కదరా పోయి. రోజు తినే బోవే కదరా నీ బోవ జావా. ఏదిరా ఒక పూట ఆహారం ఆలస్యమైతే సస్తున్నారు ఏందిరా నాయన? బోవో బోవా, బతుకంతా బోవే. పరిగెత్తు. ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన సువర్ణ అవకాశం ఇది, పరిగెత్తు. నా వేదనకు మితి లేదు, నా శోకానికి, నా వేదనకు మితి లేదు, నా శోకానికి తుది లేదు. నీవుగాక జీవితాన ఆశయే లేదు. నా వేదనకు మితి లేదు, నా శోకానికి తుది లేదు.
నీవుగాక
జీవితాన ఆశయే లేదు. నీవుగాక జీవితాన ఆశయే లేదు. నా కోసం నువ్వు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని, నా కోసం నువ్వు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను. దాటిపోబోకయ్యా, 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 దాటిపోబోకయ్యా. యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా.
రక్షణ కొరకు తీర్మానం చేసుకున్న వారు తొందరగా ముందుకు పరిగెత్తండి.
త్వరపడి రావాలి.
ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈరోజు ఆయన రక్తములో నీ ప్రతి పాపం కడిగేసుకోమని పిలుస్తున్నాడు. ఒక మంచి నిర్ణయం చేయి. సరైన నిర్ణయం చేసే టైం ఇది. పిచ్చి నిర్ణయాలు చేయబాకు. తర్వాత చూద్దాంలే, ఈసారి చూద్దాంలే, రేపు చూద్దాంలే, మాపు చూద్దాంలే అని పిచ్చి నిర్ణయాలు చేయొద్దు. సరైన నిర్ణయం చేయి, ధన్యుడివవుతావు, నరకం నుంచి కాపాడబడతావు, నిత్యం మండే అగ్నిగుండం నుంచి విడుదల పొందుతావు. అవమానాల నా బ్రతుకే ఆవేదనలో నిన్ను వెతికే, నీవు రాక దిక్కులేక దీనమైపోయే. అవమానాల నా బ్రతుకే ఆవేదనలో నిన్ను వెతికే, నీవు రాక దిక్కులేక దీనమైపోయే. నీవు రాక దిక్కులేక దీనమైపోయే. నా కోసం నువ్వు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని, నా కోసం నువ్వు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను. దాటిపోబోకయ్యా, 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 దాటిపోబోకయ్యా. యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా.
దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తా ఉంటే వెనకడుగులు వేయొద్దు, పరిగెత్తుతూ ముందుకు రండి. ఇది అద్భుతమైన అవకాశం.
జీవితాన్ని మార్చుకున్న
కొంతమందిని సేవకు పిలుస్తాడు దేవుడు, నా పరిచర్య చేయమని పిలుస్తాడు. తప్పుడు నిర్ణయాలు చేస్తారు, తప్పుడు నిర్ణయాలు, లోబడరు. తర్వాత చూద్దాం, తర్వాత చూద్దాం, తర్వాత చూద్దామని కాలం అంతా అయిపోయినాక అప్పుడు అడుగుతారు, సేవ చేయాలని ఉంది, సేవ చేయాలని ఉంది. దేవుడు పిలిచినప్పుడు లోబడాలి దేనికైనా. దేవుడు చేయమన్నప్పుడు చేయాలి, వేయమన్నప్పుడు అడుగు వేయాలి. ఇంకెవరన్నా ఉన్నారా? వాళ్ళకి దారిస్తున్నారా వచ్చేవాళ్ళకి? ఆ దరి నుంచి రావాలి. రండి రండి రండి, త్వరగా పరిగెత్తండి, స్పీడ్గా రండి. అందుకే పరిగెత్తమంది నేను, మీరు నడిస్తే కాదు, పరిగెత్తాలా. బాప్తీసం కావాలనుకున్న త్వరగా వచ్చేసేయండి. ఎవరన్నా ఉంటే చేయెత్తండి నాన్న, అక్కడ వచ్చేవాళ్ళు వస్తుంటే చేతులు ఎత్తండి, ఇంకా ఉన్నారంటే. లేకపోతే ముగించేస్తా. పాపం వాళ్ళకి అల్లాడిపోతారు, ఆకలి అవుతున్నట్టుంది. అవుతుందా? మాట్లాడేవాడికి అయిద్దా, వినేవాళ్ళకి అయిద్దా? నాకు కదా అవ్వాలి, నాకు ఇది కాదు, అది నా బువ్వగోల కాదు నాది, నాది ఆత్మల గోల. ఈ కష్టమంతా ఇందుకే, ఈ గాడి చాకిరంతా ఇందుకే, మీకోసమే. నేను కాదు, ఆయన ఏర్పాటు చేశాడు, ఆయన ఏర్పాటు చేశాడు. 40 రోజుల నుంచి ఈ ఏర్పాటంతా కేవలం వీళ్ళ కోసమే కాదు, నీ కోసం కూడా. అబ్రహాం వేసినట్టు నడుస్తావా అడుగు? నువ్వు యిర్మీయాలాగా బాలుడువైనా పర్వాలా, ఆయన మాట చొప్పున నడిస్తే ప్రవక్తగా వాడుకుంటాడు. అబ్రహాంలాగా ముసలివాడివైనా పర్వాలా, ముసలమ్మైనా పర్వాలా, ఆయన మాట చొప్పున నడవటానికి నిర్ణయించుకుంటే ఆయన నిన్ను ఇప్పుడు కూడా వాడుకుంటాడు. మోషేలాగా నువ్వు 80 ఏళ్ళ వృద్ధుడివి కావచ్చు, వృద్ధురాలు కావచ్చు, ఆయన మాట ఈ దశలో విన్నా ఆయుషిచ్చి వాడుకునే దేవుడు నా దేవుడు. రక్షణ కావాలన్న వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా? ఉంటే రానివ్వండి వాళ్ళని రక్షణ కొరకు, బాప్తీసం కొరకు ఇంకెవరైనా ఉంటే త్వరగా వచ్చేయాలి.
రైట్, ఇక నేను ముగిస్తా, ఓకేనా? రైట్. ఎంతమందితో దేవుడు మాట్లాడాడో చూడండి. తీర్మానం చేసుకుని నాకు యేసయ్య కావాలి, నా బ్రతుకు మార్చుకోవాలి, ఇక నా జీవితం యేసుకి అంకితం, ప్రభు బిడ్డగా, ప్రభు సాక్షిగా, ప్రభులో, ప్రభు కొరకు, ప్రభు మాట చొప్పున నేను బ్రతుకుతానని నిర్ణయించుకొని వచ్చారు ముందుకి. కులాలను పట్టించుకోవాలా, మతాలను పట్టించుకోవాలా, కుటుంబాలను పట్టించుకోవాలా, ఎవడేమనుకున్నా పర్వాలా, నాకు యేసయ్య కావాలి, నన్ను ప్రేమించి నాకై ప్రాణం ఇచ్చిన యేసు చాలు, నాకు యేసు చాలు. కులం కూడు పెట్టదు, కానీ యేసయ్య ప్రాణం పెట్టాడు. కులం కూడే పెట్టదు, యేసయ్య ప్రాణం పెట్టాడు. ఎవరు కావాలి? యేసయ్య, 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 యేసయ్య. ఇంకా వస్తా ఉన్నారు నాయన, ఇంకా వాళ్ళు అల్లాడిపోతారు సిద్ధపడిన వాళ్ళు. ఇంక డైరెక్ట్గా నీళ్ళ దగ్గరకు వచ్చేసేయండి. వీళ్ళని తీసుకెళ్ళిన నాథుడు ఎవరు నాయన? అమ్మా, వాళ్ళు ఒకసారి దేవుని మహిమపరుస్తారు చప్పట్లు కొట్టి గట్టిగా. పదండి పదండి, వెళ్ళిపోండి, నీళ్ళ దగ్గరికి వెళ్ళిపోండి. బాప్తీసం పొందేవాళ్ళు మాత్రమే ఆ గ్రౌండ్లోకి వెళ్ళండి. వీటోళ్ళని ఎవరిని ఎంటర్ కానియొద్దు, సరిపోదు అక్కడ, ఆ ప్లేస్ సరిపోదు. అదే వెళ్ళిపోండి నాన్న, వెళ్ళిపోండి, స్పీడ్గా వెళ్ళిపోండి నాన్న, కొంచెం స్పీడ్గా వెళ్ళిపోండి. దయచేసి కూటాల్లో మాత్రం ఫుడ్ వ్యవహారం ఆలోచించొద్దు, టైములు ఫుడ్లు చూడొద్దు, ఎందుకంటే అన్నీ జరగాలి ఇందులోనే. ఏమంటారు? సరేనా? ఉసూరు మంట ఊపుతున్నారు తలకాయలు. పెద్దవాళ్ళని చిన్నగా తీసుకెళ్ళండి నాన్న. ఇప్పుడు ఉంటుంది అక్కడ బాప్తీస్మాల దగ్గర ఎవరెవరికి ఇస్తారో చూడాలి బాప్తీసం. ఒక ఆమెను ముంచబోయి విజయ్ కూడా మునిగాడు. ఆమెను ముంచుతుంటే ఆమె విజయ్ చొక్కా పట్టుకుంది, ఇద్దరు మునిగి లేచారు నీళ్ళల్లో. మామూలుగా ఉండదా? మీలో ఎంతమందికి సంతోషంగా ఉందండి నిజంగా? ఆత్మలు రక్షించబడితే అంతకంటే ఆనందమే ఉంది. నశించిపోతున్న జీవితాలు ప్రభు వైపు తిరిగి నాకు యేసయ్య కావాలి అని కోరుకుంటాం కంటే మనకు ఆనందమే ఉంది. అదే కదా మనకి సంతోషం, అవునా?
మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. మళ్ళీ ముగిస్తాను, కాస్త తినొచ్చి ప్రార్థన చేయండి. కష్టం చేస్తున్న పరిచారకులను దృష్టించండి, వాళ్ళని ప్రశంసించండి. మీరు వాష్రూములు వెళ్ళి వాడుకొని వస్తే ఇంతమంది ప్రజలు కాస్త లేరు చూడండి, వెనక్కి చూసుకోండి ఒక్కసారి. లక్షలాది మంది ప్రజలు, ఇంతమంది ప్రజలకు హెల్ప్ చేస్తున్నారు వాళ్ళు. కానీ మీకంటే అఫీషియల్స్ వాళ్ళు తెలుసా మీకు ఆ సంగతి? ఆత్మల రక్షణ కోసం, ఆత్మీయుల బలాభివృద్ధి కోసం, యేసయ్య మహిమ కోసం వాళ్ళు సిద్ధపడ్డారు. వాళ్ళని ఇసిగించుకోవాకండి. వాళ్ళ కాళ్ళు కడిగినా తప్పు లేదు మనం. వాళ్ళ కాళ్ళు కడిగినా తప్పు లేదు. కాబట్టి మీరు కాళ్ళు కడగొద్దులే కానీ కాళ్ళతో దనకుండా చూడండి, సరేనా? వాళ్ళని ప్రశంసించండి. నోరు తెరిచి ఒక మాట అమ్మా బాగా చేస్తున్నారమ్మా అని ఒక్క మాట నోరు తెరిచి అనండి, నీకు దీవెన వస్తుంది. వాళ్ళని ఆశీర్వదించండి. అమ్మా దేవుడు మిమ్మల్ని దీవించుగాకమ్మా అనండి. అందుకని ఎంతసేపు అమ్మా పెట్టలేనే అని పిచ్చి మాటలు మాట్లాడొద్దు, సరేనా? ఆకలి అయిద్ది, మీకైద్ది, వాళ్ళకు కూడా అయిద్ది. కాబట్టి జాగ్రత్త. రైట్, తలలు వంచండి. చిన్న ప్రార్థనతో మనం ముగింపులోకి వెళ్ళిపోదాం. ప్రేమగల పరిశుద్ధ తండ్రి, ఈరోజు మా బిడ్డలందరితో చాలా స్ట్రైట్.